అయితే చేస్తారు. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా అయితే మరి ఉంటుంది. ఈ రోజు ప్రతికూల ఆలోచన నుండి దూరంగా ఉండాలి. మరియు జీవితంలో సానుకూల ఆలోచనల వల్ల మీరు చాలా ప్రయోజనం అయితే పొందబోతున్నారు. ఒక అదృష్టం మీకు కలిసి రాబోతుంది. వ్యాపారంలో ఈ రోజు లాభాలను పొందే ప్రయత్నాలు అయితే తగు విధాలుగా చేస్తూ ఉంటారు. ప్రమోషన్ గురించి ఉద్యోగస్తులు అయితే మరి శుభవార్త అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు భయం అనేది తొలగించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారు మాత్రము మరి కొందరు వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా సరే పని చేసే ముందు ఆ పని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ పని మీ మనసుకు నచ్చినట్లయితే గనక మీరు ఆ పనిని ప్రారంభించండి. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని ఆ పనిని ప్రారంభించడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ధైర్యంతో ముందడుగులు వేయాలి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి కూడా మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు లభిస్తాయి. మీరు విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉండవచ్చు. ఈ రోజు రాశివారు మాత్రము కొంతమంది వ్యక్తుల సంస్థలలో అనవసరంగా మరి ఈ రోజు చిక్కుకుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు తెలివిగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మిమ్మల్ని ఈ రోజు కొంతమంది మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు తెలివితేటలను మాత్రం అన్ని రంగాల్లో కూడా ఉపయోగించాలి. లేకపోతే మాత్రము మీకు వెన్నుపోటు పరిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సహోద్యోగుల సహకారం అనేది మీరు కొత్త ప్రాజెక్టులో పనిచేయడానికి మీరు అందుకోవడం కూడా సాధ్యమైతే అవుతుంది. ఈ రోజు మీ ప్రవర్తన చాలా బాగా మెప్పును పొందే విధంగానే ఉంటుంది. విజయం వైపు మీరు కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. అడ్డంకులన్నీ కూడా తొలగించుకోవడంలో మీరు సఫలీకృతం అవుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎవరైనా మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే దాన్ని పోరాటం ద్వారా మీ సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి ఆ అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు చేయండి. భావోద్వేగ సందర్భాలలో కూడా చాలా మెరుగైన ఫలితాలు అనేవి లభిస్తాయి. భార్య భర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. సంతాన విషయంలో తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఈ రోజు బయట వ్యక్తులతో చర్చించకండి. ప్రేమ ప్రేమలో ఇప్పటి వరకు పడని వారు ప్రేమలో ఈరోజు మరి ముందంజ అంటే ప్రేమలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ప్రేమ ఎదురు కాబోతుంది. ఇక సంబంధాలలో మీరు ఈ రోజు మృదువుగా ప్రేమగా వ్యవహరించడం అనేది కొనసాగిస్తూ ఉంటారు. ఈ రోజు మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మనసులో సంతోషం అనేది రావడం జరుగుతుంది. ప్రియమైన వారి సహకారాన్ని పొందగలుగుతారు. వారితోటి కాస్త సమయం కూడా గడిపే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తుల నుండి దూరం అనేది ఉంటుంది. మనసు యొక్క సంబంధాలలో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టడానికి ప్రయత్నాలు చేయాలి. ఆశ్చర్యం పొందడం మీ వంతు అవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉండటం వల్ల మీరు చాలా బాగా మరి ఈ రోజు ప్రయత్నాలను కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని కూడా పెంచుకుంటారు. ప్రైవేటు సబ్జెక్టులలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమల సహనం అనేది ఉంటుంది. సంబంధాలలో ఆకర్షణ కూడా ఉంటుంది.
ఈ రోజు రాశి వారు చిరస్మరణీయమైనటువంటి క్షణాలను పంచుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఇక మనసు యొక్క అనవసరమైన విషయాల గురించి చర్చించకుండా ఉంటేనే మంచిది. ముఖ్యమైన విషయాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా తమ ప్రవర్తనతోటి సంతోషంగా ఉంచగలుగుతారు. కుటుంబం మరియు సన్నిహితులకు మద్దతు అనేది లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతోటి ఆనందంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. ఒకరి అనారోగ్యం కారణంగా ఇంటికి చూడ్డానికి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ప్రేమలో శుభం ఉంటుంది. ఇక భావోద్వేగ సమతుల్యత కూడా కనిపిస్తుంది. ఈ రోజు ప్రేమికులకు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం సాధ్యమవుతుంది. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. ఈ రోజు రాశివారు మన ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామి అనుభూతి కూడా కనిపిస్తూ ఉంటుంది. కళా నైపుణ్యాలు కూడా బలోపేతమవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం ప్రత్యేకమైనటువంటి విషయాలలో తగు విధాలుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దాంతో పాటు ఈ రోజు రాశివారు మాత్రం పేదలకు, ఆకలితో ఉన్న వారికి అన్నదానము చేయటం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి బట్టలను కూడా దానం చేయటం వలన దోష నివారణ కూడా జరుగుతుంది. కృషి యొక్క మంచి ఫలితాలను సాధించుకోవడంలో సఫలీకృతం అవుతారు. కొత్త దాన్ని అనుభూతి చెందాలనేటటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. నిరుద్యోగుల ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం పనులు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అకస్మాత్తుగా ఖర్చులు పెరిగిపోతాయి. ఈ రోజు మీరు అలసట కారణంగా అనారోగ్యం పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తగిన విశ్రాంతి కూడా తీసుకోవాలి. సమతుల ఆహారం కూడా తీసుకోవాలి. ఆ యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వలన అనారోగ్య సమస్యలు కొంతవరకు మరి తొలగించబడటం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే ఎనభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి టీల్. పరిహారములో మరి ఈ రోజు రాశి వారు మాత్రము రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. రాఘవేంద్ర స్వామి స్తోత్రంలో పఠించడం వలన శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.